ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అభ్యర్థుల స్థానాలపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు స్పష్టత ఇస్తూ వస్తున్నారు. శనివారం రెండు స్థానాలకు pawan kalyan janasena అభ్యర్థులను ప్రకటించారు. పి గన్నవరం స్థానానికి గిడ్డి సత్యనారాయణను అభ్యర్థిగా ప్రకటించిన జనసేన అధినేత తాజాగా ఏలూరు జిల్లాలోని పోలవరం స్థానానికి కూడా అభ్యర్థిని ఖరారు చేశారు. జనసేన తరపున చిర్రి బాలరాజును పోటీలో నిలబెట్టాలని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ మేరకు బాలరాజు అభ్యర్థిత్వాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. రెండు వేల పంతొమ్మిదిలో పోలవరం నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థి తెల్లం బాలరాజు విజయం సాధించారు. టీడీపీ అభ్యర్థి బొరగం శ్రీనివాస్ మీద తెల్లం బాలరాజు ఘన విజయం సాధించారు. అయితే రెండు వేల పద్నాలుగులో బొరగం శ్రీనివాస్ పోలవరం నుంచి టీడీపీ అభ్యర్థిగా విజయం సాధించిన విషయం తెలిసిందే. రెండు వేల పంతొమ్మిదిలో రెండు స్థానాలు నిలిచారు. ఈ నేపథ్యంలో టీడీపీ తరపున మరోసారి అవకాశం వస్తుందని భావించారు. కానీ పొత్తులో భాగంగా ఈ సీట్ను జనసేనకు కేటాయించారు. ఈ క్రమంలో జనసేన తరపున చిర్రి బాలరాజు అభ్యర్థిత్వాన్ని పవన్ ఖరారు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా పవన్ కళ్యాణ్ గారు ఫుల్ బిజీగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారికి తాజాగా ఢిల్లీ నుండి ఒక ఫోన్ కాల్ వచ్చిందట. ఆయన ప్రధాని మోడీ గారిని తెలుస్తోంది. తాజాగా ఆయన పవన్ కళ్యాణ్ గారికి ఒక సంచలన కాల్ చేశారట మోడీ గారు. దీంతో ఒకసారిగా తెలుగు రాష్ట్ర రాజకీయాలు హీట్ ఎక్కాయట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.